ప్రతి సంక్రాంతి తర్వాత వచ్చేటువంటి కనుమ రోజున ఈ యొక్క ప్రభల తీర్థం అనేటువంటిది జరుగుతుంది.
డమ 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 డమరుకుడా సృష్టిలయాకారకుడా ధిమి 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 తాండవ నట శివశంకరుడా ధగధగ ముఖ జ్వాలకుడా సకల లోక రక్షకుడా నిగ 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 నీలకంఠ జగజంగముడా కాలాతీతుడా శివ కరుణాకరుడా మూడు కళ్ళ ముల్లోకపు పరిపాలకుడా శివరాత్రి పుట్టిన లింగాకరుడా జీవాత్మ పరమాత్మలాధినాయకుడా ప్రేమ త్యాగము శాంతం తేజ రౌద్రము ఐదు గుణములై లోకం సంచరిస్తవే అగ్ని వాయువు నీరు నింగి నేలవై నిఖిల జగము ఆవరించి నిండి ఉంటవే.
ఈ యొక్క ప్రభల తీర్థం లోక కళ్యాణార్థం కోసం చేస్తారు.
శంకరుడా ధగధగ ముఖ జ్వాలకుడా సకల లోక రక్షకుడా నిగ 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 నీలకంఠ జగజంగముడా. చేతిలో త్రిశూలం ఒంటిన గజ చర్మం నుదిటిన మూడిదేల కాల భైరవ బదిలీ కైలాసం వచ్చి శ్మశానం జీవుల ఓదార్చే తండ్రి నీవురా. అమ్మే లేదని అంటారురా ఎల్ల లోకాలకు అమ్మ నాన్న నీవే కదరా. నీలీలే బ్రహ్మను సృష్టించెనురా విష్ణువుకు సుదర్శన
ఈ యొక్క జగ్గన్న తోటలో పూర్వము 11 ఊర్ల నుంచి కూడా మహాశివుళ్ళు ఇక్కడికి వచ్చి సభ అనేటువంటి ఏర్పాటు చేసుకునేటువంటి వారు. అయితే ఇది గుర్తించిన పూర్వీకులు 400 సంవత్సరాల నుంచి కూడా సంక్రాంతి తర్వాత వచ్చేటువంటి కనుమ పండుగ రోజున స్వామివారిని ప్రభల రూపంలో ఈ యొక్క జగ్గన్న తోటలోకి తీసుకువచ్చి ప్రజలందరికీ స్వామివారి యొక్క దివ్య దర్శనాలు కలిగిస్తూ ఈ యొక్క స్వామివారిని ప్రభల తీర్థాలని చూడటానికి ఆంధ్రప్రదేశ్ మరియు ఇతర రాష్ట్రాల నుంచి కూడా జనాలు తరలి వస్తున్నారు.
శివుడా నీ ఆజ్ఞ లేనిది చీమైనా ఇలలో అడుగైనా కదుపలేదురా. సృష్టికి ఆదివిరా నువ్వే అంతమురా మాఘ మాసమున వెలిసినావురా. నిష్ఠతో ఉపవాసం మేము చేయగా మాలో అజ్ఞానపు మలినాన్ని మాపుతావురా.
భక్తితో జాగారము ఆచరించగా తమో రజో సత్వ బుద్ధి తరుముతావురా. ప్రళయ రుద్రుడా పశుపతి ప్రణయ నేత్రుడా, నీటి ధారలే నీకు ప్రీతి పదమురా. నిరాకారుడా భగభగ అగ్నిహోత్రుడా, బ్రహ్మాండము అంత నీవే పరమ భయంకరా. డమ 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 డమరుకుడా సృష్టిలయాకారకుడా, ధిమి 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 తాండవ నట శివశంకరుడా. ధగ ధగ ముఖ జ్వాలకుడా సకల లోక రక్షకుడా, నిగ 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 నీలకంఠ జగజంగముడా. కాలాతీతుడా శివ కరుణాకరుడా, మూడు కళ్ళ ముల్లోకపు పరిపాలకుడా. శివరాత్రి పుట్టిన లింగాకరుడా, జీవాత్మ పరమాత్మల అధినాయకుడా. ప్రేమ త్యాగము శాంతం తేజ రౌద్రము, ఐదు గుణములై లోకం సంచరిస్తవే. అగ్ని వాయువు నీరు నింగి నేలవై నిఖిల జగము ఆవరించి నిండి ఉంటవే. డమ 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 డమరుకుడా సృష్టిలయాకారకుడా, ధిమి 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 తాండవ నట శివశంకరుడా. ధగ ధగ ముఖ జ్వాలకుడా సకల లోక రక్షకుడా, నిగ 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 నీలకంఠ జగజంగముడా.